జగన్కి ఒక అదృష్టం కలిసి వచ్చినప్పుడు తను ముఖ్యమంత్రిగా ఉండగా మైనింగ్ రేట్లు భారీగా ఎక్కువ లాభం సంపాదించారు వాళ్ళు వ్యాపారులు. అలాగే రైతులకు సంబంధించి కూడా మిర్చి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎన్నడూ లేనంత రేట్లు పలికినాయి. అలాగే పత్తి అప్పుడు బాగా ధర పలికింది. అంతర్జాతీయ పరిణామాలు అతనికి కలిసి వచ్చినాయి కాబట్టి ఆ రైతుల నుంచి అప్పుడు వ్యతిరేకత లేదు. అదే సందర్భంలో చీనికాయలైనా ఇవన్నీ కూడా మంచి ధర పలికినాయి. ఇప్పుడు దురదృష్టం అది అంతర్జాతీయ పరిణామాల ఎఫెక్ట్ అనుకోవాలా లేకపోతే జాతీయ పరిణామాల ఎఫెక్ట్ అనుకోవాలో, ధరలు పడిపోయినాయి. ఇప్పుడు లైక్ ఉల్లిపాయలు క్రిందసారి 4,000 రూపాయలు పలికితే ఇప్పుడు 500 రూపాయలు పలికితే ఇప్పుడు ప్రభుత్వం 1,200కు కొంటానంటుంది. రైతులేమో 2,000 అయితే తప్పించి గిట్టుబాటు కాదంటున్నారు. అలాగే చీనికాయలు అంతే భారీగా ధరలు పడిపోయినటువంటి పరిస్థితి. ధరలు పడిపోయినప్పుడు ప్రజలు సంతోషపడతారు, కానీ అలాగని వాళ్ళేమి ఎగిరి గంతులేయరు. వీళ్ళు కూడా అయ్యో రైతులకు అన్యాయం అని అంటారు. రైతులు నష్టపోయేది మాత్రం.